ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ పెట్టండి ప్లీజ్. వచ్చేసామండి ప్రత్యంగిరి దేవి దేవస్థానం దగ్గరికి. శివమొగ్గ ఇంకా ఒక 20 కిలోమీటర్లు వస్తే ఎయిర్పోర్ట్ రోడ్ అండి. ఎయిర్పోర్ట్ రోడ్లో వస్తుందంటే శివమొగ్గ ఇంకా ప్రత్యంగిరి దేవి దేవస్థానం దగ్గరికి వచ్చేయచ్చండి. ఇప్పుడు కొత్తగా అంతా రెడీ చేస్తూ ఉండారండి దేవస్థానము. బాగానే ఉంది, పర్వాలేదు. మెయిన్ రోడ్లోనే ఉందండి దేవస్థానం. ఇదే అండి, ఇది మెయిన్ రోడ్డు దేవస్థానం, ప్రత్యంగిరి దేవి దేవస్థానం అంటారండి దీన్ని. ఈరోజు ఎవరు అంత క్రౌడ్ లేదండి, జనాలు ఎవరు లేదు అంతగా. శుక్రవారము, ఆదివారము, మంగళవారము అట్లా వస్తారంటండి. చూడొచ్చండి, ఎంట్రన్స్లోనే దేవుడు పెట్టినారు. కాలభైరవుడు అనుకుంటా, అదేనేమో నాకే తెలియదు సరిగా. కాలభైరవుడు అనుకుంటానండి. ఇక్కడ మూడు దేవుళ్ళు పెట్టినారండి, మూడు దేవుళ్ళు దేవస్థానము. ಬರ್ತಾರಾ ಚೆನ್ನಾಗಿ? ಬಂದು ದೇವರು ದೇವಸ್ಥಾನ ಇಂಪ್ರೂವ್ ಆಗುತ್ತಾ ಸಾಕದು. ఇదండి, ఇది దేవస్థానము. ఇక్కడ మనం చూసుకోవచ్చండి దేవుడు దేవస్థానము, దేవుని విగ్రహాలు. ఇది ఏం దేవుడు అండి, ఏం దేవుడు అని తెలియదు మనకి. ఇక్కడేమో 9, 10 దేవస్థానాలు ఉంది.
ఇక్కడేమో దేవుళ్ళు ఉందండి. ఇక్కడ దేవుళ్ళు దేవస్థానం ఉంది. ఇది ఏం దేవుడు అని మనకి తెలియదండి, అడిగి తెలుసుకుంటాము. అదే పోతే ఇక్కడ ఒక దేవస్థానం ఉందండి, దేవుడు ఉన్నాడు. కాళికాంబ దేవుడి మేరకే ఉంది, బట్ కాళికాంబ కాదండి ఈ దేవుడు. ప్రత్యంగిరి దేవి అంటారు, ఈమె ఏమో అనుకుంటాను, ఈ దేవుడే అనుకుంటానండి. మళ్ళీ ఇక్కడ ఒక దేవి ఉందండి. దేవి ఏమో తెలియదండి. 1 3 4 5 5 ఉందండి. అంటే పంచలోకాలు అంటాం కదా మనము, ఆ పంచలోకాలకి అధిపతి దేవుళ్ళు అనుకుంటానండి నేను. పంచలోకాలు 5 ముఖ అదే అనుకుంటానండి, అది దేవుడు. ఇక్కడ గుండు వేస్తారండి. ఇది మిరపకాయలు చూస్తారండి, మిరపకాయలు ఇక్కడ గుండం అండి, మిరపకాయలు అండి. ఇది మిరపకాయలు ఇక్కడ గుండం అండి. ఇది గుండం వేస్తారు కేట్లు. ఇది గుండం అండి, గుండం వేస్తారు అనుకుంటానండి. ఇదంతా దేవుళ్ళు ఈ విధంగా ఉండారండి, 3 దేవుళ్ళు. మెయిన్ దేవస్థానం లోపల వెళ్దామండి. అక్కడ ఎక్కడ మిరపకాయలు నూరుతారో రాస్తారో అది చూసుకుందాం ఒక సెకండ్. అన్నా మీకు తెలుగు వచ్చా?
అంతా వస్తుందన్న, ఫుల్ మాట్లాడಕ್ಕೆ రాదన్న,
ఎంత వచ్చినంత అంత కొంచెం పర్వాలేదు, ఎంతో కొంత వచ్చినంత చెప్పండి.
బాగా రాదన్న, రాదు, మాట్లాಡಕ್ಕೆ రాదన్న.
ఏదో కొంచెం ఈ దేవస్థానం గురించి ಕನ್ನಡದಲ್ಲಿ ಹೇಳ್ತೀರಾ?
ಕನ್ನಡದಲ್ಲಿ ಬೇಕಾದ್ರೆ ಇದು ಮಾಡ್ಬೋದು.
సరే, ನೀವು ಕನ್ನಡದಲ್ಲಿ ಹೇಳಿ, ನಾವು
ಅಷ್ಟಕ್ಕಷ್ಟೇ ನನ್ಗೆ ಇದು ಮಾಡಕ್ ಬರಲ್ಲ, ಸುಮ್ಮನೆ ಮಾಡ್ಕೊಂಬಿಡ್ತೀನಿ.
ತೆಲುಗಲ್ಲಿ ಇದು ಮಾಡ್ತೀನಿ.
ಈಗ ನಾನು ಬಂದಿರೋದೇ ಬೇರೆ ಪ್ರೋಸೆಸ್ ಮೇಲೆ ಬಂದೀನಿ, ಅದ್ರಲ್ಲಿ ಹಾಕಿ ನೀವು ಇದು ಮಾಡಿದ್ರೆ ಯಾರಾದ್ರೂ ನೋಡಿದ್ರೆ ಮತ್ತೆ ನನಗೆ ಪ್ರಾಬ್ಲಮ್ ಆಗುತ್ತೆ.
ಹೌದಾ? ಇಲ್ಲ ಇಲ್ಲ ಇಲ್ಲ, ಈ ಥರ
ಇಲ್ಲ ಹಂಗಲ್ಲ, ಇವ್ರು ಎಲ್ಲಿ ಹೋಗಿದ್ರು ನೋಡಪ್ಪ ಅಂತ ಹೇಳ್ಬಿಟ್ಟು ನಾನು ಬೇರೆ ಪರ್ಸ್ನಲ್ ಆಗಿ ಬಂದೆ, ಮನೇಲಿ ಕಿತ್ತಾಡ್ಕೊಂಡು ಯಾರಿಗೂ ಹೇಳಾರ್ದಂಗೆ ಬಂದೆ.
ಹೌದಾ? ಹೌದು. ಓ ಸಾರಿ ಸಾರಿ సారీ అన్న. ఇది మెయిన్ దేవస్థానం అనేది, మెయిన్ దేవస్థానము, మెయిన్ ఎంట్రన్స్ ఇది ఉంటుందండి. ఇట్లుంది ఇది. ఇదే మెయిన్ దేవస్థానము. ఆయన గుడి పీఠ అధ్యక్షుడు అనుకుంటాను, ఈయనే అండి గుడికి మెయిన్ ఆయనే. ఇంకా ఇదంతా చూడండి, ఇదంతా మనము మిరపకాయలు నూరి రాయడమే అనుకుంటాను. ఇదంతా రోళ్ళు పెట్టారు చూడండి, ఫుల్గా మిరపకాయలు కూడా నూరారు దీంట్లో. ఇదంతా రోళ్ళు అండి.
రోళ్ళు పెట్టి మిరపకాయలు బాగా నూరి నూరి ఎక్కడ పూస్తారు వీళ్ళు? ఓహో, ఇక్కడ పూస్తారా? ఇక్కడ ఏదో పుట్టుందండి, ఇది ఏ దేవుడు అని మనకి తెలియదు. ఓహో, నాగలం పుట్ట అనుకుంటానండి ఇది. పక్కలో నాగలం పుట్ట. ಯೂಟ್ಯೂಬರ್ ಅಕ್ಕ. ಹಾಂ ಹಾಂ, ನೋ ಪ್ರಾಬ್ಲಮ್. ಅಲ್ಲಿ ಕೇಳಿದೆ, ಇಲ್ಲ ತಗೋಬೋದು ಅಂತ ಹೇಳಿದ್ರು. ಪರ್ಮಿಷನ್ ಏನಕ್ಕೆ? ಯಾಕೆ ಆ ಥರ ಏನಿಲ್ಲ, ನಾನು ಅಲ್ಲಿ ಕೇಳಿದೆ ದೇವಸ್ಥಾನ ಹತ್ರ.
ಅವ್ರು ಕೇಳೋದಲ್ಲ ಸರ್, ಇಲ್ಲಿ ಬಂದು ಕೇಳ್ಬೇಕು ಸರ್ ನೀವು. ಮತ್ತೆ ಇಲ್ಲಿ ಇರೋರ್ಗೆ ಬೇಕಾದ್ರೆ ನೀವು ಪರ್ಮಿಷನ್ ತಗೊಂಡ ಯೂಟ್ಯೂಬ್.